హాయ్ ఫ్రెండ్స్, నేను గోంగూర పచ్చడి చేస్తున్నా అండి. దానికోసం గోంగూర తీసుకొచ్చాను. మా సైట్లోదండి ఇది. ఇది శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని వాష్ చేసుకొని వార్చుకున్నాను వాటర్ లేకుండా. ఒక పెద్ద క్లాత్ మీద ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఒక రోజు మొత్తం ఆరాలి, తడి ఆరిపోవాలండి ఆకుకి. తడంతా ఆరిపోతే పచ్చడి నిలువ ఉంటుందండి, లేదంటే ఖరాబ్ అయిపోతుంది. నైట్ మొత్తం ఆరబెట్టుకుంటున్నాను నేను. ఆకు బాగా ఆరిన తర్వాత నేను పచ్చడి తయారు చేసుకుంటున్నానండి. ఆకు మంచిగా ఆరిపోయిందండి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, మంచిగా తడి ఏం లేదు, ఆరిపోయింది. ఇలా చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తడి ఉంటే కనుక ఖరాబ్ అయిపోతుంది తొందరగా. ఎప్పుడైనా సరే ఈ విధంగా ఆరబెట్టుకోండి. నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో కాదు. నేను ఫ్యాన్ గాలికి వేసుకున్నానండి. గోంగూర మొత్తం కట్ చేసేసుకున్నాను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక హాఫ్ డే వదిలేసాను వీటిని. కొంచెం తడిదనం ఉంటుంది కదా, అదంతా ఆరిపోయే వరకు వదిలేసాను. ఎల్లుల్లిపాయలు ఒక మాత్రం తీసుకున్నాము, ఒక పావు కిలోకి ఎక్కువే ఉంటాయి ఎల్లుల్లిపాయలు. ఇవి కొన్ని కచ్చపచ్చగా చేసుకుంటాను, కొన్ని డైరెక్ట్లీ వేసేసుకుంటాను. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఎండుమిర్చి కొన్ని, ఆవాలు ఒక ఐదు స్పూన్లు, ధనియాలు ఒక ఐదు స్పూన్లు, మెంతులు మూడు స్పూన్లు, జీలకర్ర ఐదు స్పూన్లు, ఓల్ గరం మసాలాలు అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నాను అండి. చాలా తక్కువ వేసుకున్నాను, ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే. కడాయి పెట్టేసుకొని అన్నీ ఫ్రై చేసుకుంటాను మసాలాలు. మెంతులు ఫ్రై చేసుకుంటానండి. మెంతులు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం పక్కకి. ఆవాలు ఫ్రై చేసుకుందాం. ఆవాలు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. ధనియాలు వేసేసుకుందాం. ధనియాలు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర పక్కకు తీసేసుకుందాం. ఓల్ గరం మసాలా ఫ్రై చేసుకుందాం.
ఫ్రై అయిపోయి పక్కకు తీసేసుకుందాం. ఇవన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను, ఎందుకంటే నాకు గోంగూర ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. మీరు గోంగూర ఎంత తీసుకుంటే ఆ లెవెల్లో చేసుకోండి. నేను గోంగూర వచ్చేసి చాలా తీసుకున్నాను కాబట్టి కొంచెం నాకు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కొంచెం ఎక్కువే పడ్డాయి. మీరు గోంగూరను పట్టించి మసాలా ప్రిపేర్ చేసేసుకోండి. ఎండుమిర్చి కొంచెం దోరగా ఫ్రై అయితే చాలు. మిరపకాయలు ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. పెద్ద సైజు ప్యాన్ పెట్టుకున్నాను నేను. పల్లీల ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక సగం వేసుకుంటాను, సగం పోపు కోసం వాడతానండి. ఒక ప్యాకెట్ ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. మొత్తం వేసేసుకున్నా, కలుపుకుందాం. ఆయిల్ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకుంటున్నాను. సిమ్లో అలా మగ్గించుకోవాలండి గోంగూర మగ్గే వరకు. ఈ పక్క కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటానండి పోపు కోసం. మొత్తం వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే నిలువ పచ్చడి కాబట్టి. ఆయిల్ లేకపోతే తొందరగా ఖరాబ్ అవుతుంది. కొన్ని వెల్లుల్లి పోపులో వేసుకుంటాను, కొన్ని వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకుంటానండి మిక్సీలో. గోంగూర మగ్గిపోయిందండి, బంద్ చేసుకుందాం స్టవ్. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకున్న ఒక పది నిమిషాలు, ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నాను. ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేసేసుకుందాం, ఎండుమిర్చి వేసేసుకుందాం, వెల్లుల్లి కూడా వేసేసుకుందామండి. ఈ ఫ్రై అయ్యే లోపల పౌడర్ చేసుకుందామండి. జీలకర్ర వేసుకుందాం. అన్నీ ఒకటేసారి వేసుకొని పౌడర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం.
వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇది కడిగేసి ఆరబెట్టుకున్నానండి కరివేపాకు. పౌడర్ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలండి. ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇంగువ వేసుకుందాం, ఎవరెస్ట్ ఇంగువ. ఇంగు వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుందండి, మనకి అరుగుదల కూడా వస్తుంది. రసంలోకి, పప్పుల్లోకి, వాటిలోకి ఇంగు వేసుకోవాలి. ముఖ్యంగా పచ్చడిలోకి ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కారం వేసుకుందామండి. ఇది త్రీ మ్యాంగో పికిల్ కారం పౌడర్ అండి, మిర్చి పౌడర్. ఇది వేసుకుంటున్న పచ్చడి కలర్ బాగుంటుంది, గ్రేవీ వస్తుంది, అందుకని ఇది వాడతానండి నేను పికిల్స్కి. ఇది అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందులో సాల్ట్ వేసుకుంటున్నా. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. తర్వాత పోపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకుందాం. ముందు వేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసుకున్నా పర్లేదండి పసుపు. ఇప్పుడు ఆయిల్ వేడిగానే ఉంది కదా, ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకొని అందులో వేసేసుకుంటాను. ఇందులో వేసుకుంటానండి ఆయిల్. మొత్తం కలిసేలాగా కలుపుకొని చల్లగా చేసుకున్నాక పౌడర్ వేసుకుందామండి. అంటే మరీ చల్లగా కాదు, మీడియంలో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పౌడర్ యాడ్ చేసుకుందాం. పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటాను. ఇదిగోండి, ఆయిల్ సరిపోలేదండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే పౌడర్ వేసాం కదా, మొత్తం ఇంకిపోయింది.
ఈ కొంచెం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. హీట్ చేసుకుని చల్లగా చేసుకొని వేసుకోవాలండి ఆయిల్. ఇంకొంచెం కారం వేసుకుంటున్నా, సరిపోదు, ఉప్పు కూడా సరిపోదండి. ఒక స్పూన్ మందం ఉంటుంది, స్పూన్నర. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఈ పొడి కొంచెం ఎక్కువ అవుతుంది, నేను ఇది ఉంచేసుకుంటున్నాను పక్కకి. ఇందులో పొడి సరిపోయిందండి కరెక్ట్గా. ఆయిల్ హీట్ ఎక్కింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆయిల్ చల్లగా అయిన తర్వాత వేసేసుకుందామండి పచ్చడిలోకి. మినప్పప్పు మర్చిపోయానండి, మినప్పప్పు వేసేసుకున్నాను కొంచెం. మధ్య మధ్యలో తగులుతుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఈ వేడికే మినపప్పు వేగిపోతుందండి, అందుకే నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోలేదు. పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంతో గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే కరెక్ట్ సరిపోయింది. నాకైతే ఒక రెండు కేజీలు రెండు కేజీలున్నర పచ్చడి వచ్చిందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంతో గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. త్రీ మ్యాంగో పికిల్ కారం వేయడం వల్ల ఏంటంటే ఇలా ఎర్రగా వస్తుందండి, వేరే కారం అంత బాగోదు. లేదంటే మనం ఆడించుకుంటాం కదండి, ఆ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
Asian. Oh, I'm Chinese. Ni hao.
అన్నీ కరెక్ట్ సరిపోయాయండి, చాలా బాగుంది టేస్ట్. మీరు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. పచ్చడి అయితే సూపర్ ఉందండి.